ఫస్ట్ టైం అంటే మాక్ అసెంబ్లీకు స్టూడెంట్స్ని తీసుకురావటం ఎలా అనిపించింది? మీ స్టూడెంట్ నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ ఏంటండి?
ఇంకా అంటే తన నుంచి చాలామంది మోటివేట్ అయ్యారు. ఇంకా ఎక్కువ మంది రావాలని చెప్పేసి మా స్కూల్ నుంచి ఫోన్స్ కూడా చేస్తున్నారు.
హ్మ్.
చాలామంది చాలా ఇంట్రెస్ట్‌గానే పార్టిసిపేట్ చేశారు.
హ్మ్. పర్లేదు.
ఈ అవకాశం అంటే ఎవ్రీ ఇయర్ కూడాను ఇలా ఉంటుందని చెప్పడం పిల్లలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారండి.
హ్మ్. హ్మ్. సో ఇక్కడ వరకు తీసుకురావటం అంటే పిల్లల్ని ఇక్కడ చూపించటం, ఆహ్, ఈ దీంట్లో పిల్లలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఇక్కడే జీవోలు పాస్ అవుతూ ఉంటాయి. వాళ్ళకి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించి, వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్కి సంబంధించి అలాంటి వారి ఎదుటనే ఈరోజు చూపించారు కదా మేడం. సో పిల్లలు ఏమంటా ఉన్నారు?
పిల్లలంటే మా ఆహ్, హ్మ్, అసెంబ్లీలోనే పార్టిసిపేట్ చేయటం వలన వాళ్ళు కూడా అంటే ఎలా బిల్లు పాస్ చేస్తారో, అం అసెంబ్లీ యొక్క విధి విధానాలన్నీ కూడాను చాలా క్లియర్‌గా తెలుసుకోవటం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇంకా నీ ఇంతవరకును పిల్లలు ఎప్పుడు కూడాను పాలిటిక్స్ పైన ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు.
హ్మ్.
మా పిల్లలు కూడా ఏంటంటే పాలిటిక్స్‌లోన వెళ్తే బావుంటుంది ఇగన అంటే ఇలా ఇలా ఉంటుంది, ఇలా చెయ్యొచ్చు అని చెప్పి ఉద్దేశం వ్యక్తం చేశారండి.
హ్మ్. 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 సో ఫైనల్‌గా మీకు మీ నుంచి ఫీడ్బ్యాక్ ఏంటి మేడం?
హ్మ్.
అంటే ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల పిల్లల్లో ఎలాంటి నాలెడ్జ్ గెయిన్ అవుతా ఉంటుంది?
ఫస్ట్ టైమ్ మాట పిల్లలు కూడాను అంటే పాలిటిక్స్‌లోకి ఎంటర్ అయితే ఎంత బావుంటుందో, ఏం చేయొచ్చు వాళ్ళు ఫర్దర్‌గానే ఫ్యూచర్‌లోనేంటంటే ఏదైనా మంచి చెయ్యొచ్చు అనంటే పాలిటిక్స్‌లోకి ఎంటర్ అవ్వచ్చు అనే ఉద్దేశాన్ని చూపిస్తున్నారండి.
హ్మ్. హ్మ్.